హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anusha. Welcome to my channel. ఈరోజు నేను కాకరకాయల హార్వెస్టింగ్ అయితే చేస్తున్నాను. ఈ కాకరకాయల సీడ్స్ పెద్ద కాకరకాయలేనండి. ఈ కాకరకాయ చెట్టు అనేది కాపు అనేది లాస్ట్కి వచ్చేసింది. ఫస్ట్లో అయితే చాలా పెద్ద పెద్ద కాకరకాయలే కాసినాయండి. మేము ఈ కాకరకాయల చెట్టుని దడికైతే పాకిచ్చాను. కానీ ఫస్ట్ నుంచి కూడా చాలా బాగా అయితే కాసిందండి. నేను ఫస్ట్ నుంచి అయితే వీడియో క్యాప్చర్ చేయలేదు. ఇలా కాయలు అనేవి లాస్ట్కి వచ్చేసిన తర్వాతే వీడియో క్యాప్చర్ చేస్తున్నాను. కానీ లాస్ట్కి వచ్చేసినా కానీ చూడండి ఎంత పెద్ద పెద్ద కాయలు అయితే కాసినాయో. నాకు ఇంత పెద్ద కాకరకాయలు అంటే ఇష్టం ఉండదండి. కానీ చిన్న చిన్నవి కంచెల మీద పాకుతూ ఉంటాయి కదండి, చాలా చిన్నగా కాకరకాయలు ఉంటాయి. అవైతే కనుక చాలా టేస్టీగా ఉంటాయి. ఈ కాకరకాయలు అయితే మా ఫ్యామిలీకి చాలా ఇష్టం అండి. అందుకనే వీటిని కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ పక్కనే బీరపాది కూడా ఉందండి. ఆ బీరపాది కాపు అనేది కంప్లీట్ అయిపోయిందండి, దాన్ని తీసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కాకరకాయలు అయితే వచ్చినాయో. ఈ కాకరకాయలు కోస్తున్న కొందికి వస్తూనే ఉన్నాయండి. చూడండి ఎంత పెద్ద పెద్ద కాయలు అయితే వస్తున్నాయో. నేనైతే ఆ రోజు మొత్తం కాకరకాయలు అయితే కోయలేదండి, సగమే కోసాను. చూడండి ఫ్రెండ్స్, సగం కాకరకాయలు కోస్తేనే ఎన్ని వచ్చినాయో. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like and share and subscribe friends. Thank you for watching.